యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండల పరిధిలో చిట్యాల రహదారిపై నాగిరెడ్డిపల్లి వద్ద వరద ఉధృతిని పరిశీలించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని పరిశీలించి అధికారులతో మాట్లాడారు.
నమస్తే. ఈరోజు భువనగిరి నియోజకవర్గం ఇక్కడ నాగిరెడ్డిపల్లి దగ్గర ఏదైతే నేషనల్ హైవే ఉందో భువనగిరి నుంచి అట్లా గజ్వేల్కి వెళ్ళి వచ్చే రోడ్డు, నర్సాపూర్ రోడ్డు, భువనగిరి మీదకి వెళ్ళి నాగిరెడ్డిపల్లి చిట్యాల రోడ్డు మీద, అంటే నాగిరెడ్డిపల్లి దగ్గర ఈ యొక్క భారీ వర్షాలకు ఇక్కడ చిన్న కల్వర్ట్ ఉండే, ఈ కల్వర్ట్ మీద దాదాపు ఓ 2 ఫర్లాంగ్ల వెడల్పుతోటి నీళ్లు ఒక 5 ఫీట్లు 6 ఫీట్ల వరకు లోతులో పోతే రాకపోకలన్నీ బంద్ అయినాయి. అంటే ఇది ప్రధానమైన రోడ్డు, భువనగిరి నుంచి చిట్యాల దిక్కు పోయే రోడ్డు. టోటల్ ట్రాఫిక్ బంద్ అయింది. యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి ఇక్కడ. పోయిన 2-3 ఏళ్ళ క్రితం కూడా, 3 ఏళ్ళు అయింది కదా, అప్పుడు కూడా ఒక వెహికల్ కొరకపోయింది, ఓ వ్యక్తి చనిపోయిండు. ఇప్పటి వరకు 5 చనిపోయినారు ఇక్కడ. అంటే చాలా ప్రమాదకరంగా ఇక్కడ ప్రవహిస్తుంది. అంటే పాతకాలంలో ఈ రోడ్ డిజైన్ చేసినప్పుడు రోడ్లు వేసారు కానీ ఈ కల్వర్ట్లు, వాటర్ ఫ్లోస్ అవన్నీ డిజైన్ చేసుకోలే. ఇక్కడ పైన గొలుసు కట్టు చెరువులన్నీ కూడా ఇక్కడ నందనము, నవత్పల్లి, అనాజ్పురము, అటు భువనగిరి పైనుంచి తుకాపురం కానీ అక్కడ ఫ్లడ్ ఎక్కువైతే ఆ నీళ్ళన్నీ వచ్చి బునియాది కాని కాలువ కూడా తెగితే ఈ కాలువలు ఇవన్నీ తెగి వచ్చి నీళ్ళన్నీ ఇక్కడ పడితే ఓ నదిలాగా ఈ రోడ్డు వెంబడి హైవే మీదకి వెళ్ళి పోతుంటే అంటే ఒక ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. సో ఇక్కడ మరి ఇది ఎప్పుడు వానలు పడ్డా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద మరి ఇప్పుడే ఎన్హెచ్ అధికారులతో కూడా మాట్లాడినాం. ఇదేమో మన స్టేట్ హైవేస్ అయితేనో మన ఇమ్మీడియట్ మన కింద ఉంటుంది అధికార యంత్రాంగం, మనం దీని మీద తగిన నిర్ణయం కూడా తీసుకోవచ్చు. సరే, R&B అధికారులు కూడా వచ్చిండ్రు, ఈ వచ్చిండ్రు, డిఈ వచ్చిండ్రు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అధికారులు కూడా ఉన్నారు, ఈఎస్సీ వాళ్ళు కూడా వచ్చిండ్రు, ఆర్డీఓ గారు ఉన్నారు. సరే, ఏది ఉన్నా వీళ్ళ యంత్రాంగం కింద రాదు ఈ రోడ్డు. సరే, ఎన్హెచ్ అధికారులు ఆ మాధవి పీడీ గారితో కూడా మేము మాట్లాడినాం. సరే, దీనికి సంబంధించిన ప్రపోజల్స్ ఇక ఇట్లనే ఊరుకుంటే కాదు, జనం చనిపోతుంటారు, యాక్సిడెంట్స్ అవుతాయి, దీని మీద తగిన ప్రపోజల్ తీసుకోండి అంటే ఆమె ఏమంటదంటే ఈ RRR వచ్చింది కాబట్టి, ఇది ప్యారలల్ రోడ్ సిస్టమ్ వచ్చింది కాబట్టి మేము దీన్ని 4 లేన్ టేకప్ చేయమంటాం. మీరు టేకప్ చేయకపోతే R&B కన్నా అప్పచెప్పాలి, లేదంటే మీరు దీని మీద ప్రపోజల్స్ మీరు ఎన్హెచ్ నుంచి శాంక్షన్ తీసుకురండి. ఏదైనా కానీ మీరు దీని మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. Either this way or that way, whether state R&B or ఎన్హెచ్కి వెళ్ళి దీన్ని 4 లేన్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఇది ఎలివేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలివేట్ అంటే మరీ ఎలివేటెడ్ బ్రిడ్జ్ కాదు, రీజనబుల్ హైట్ అండ్ ఇక్కడ కాంటూర్స్ ఇవన్నీ తీసుకొని ప్రాపర్గా వాటర్ ఫ్లో పోయేటట్టు చూసుకొని ఈ రోడ్స్ 4 లేన్ కూడా ఇది ఈ రోడ్ కూడా ఎట్లుందంటే ఇది డబల్ లేనే ఉంది, డబల్ లేన్ ఉంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, పాట్ హోల్స్ ఉన్నాయి. దీని మెయింటెనెన్స్ చూసుకోవట్లేరు. సగం ఎన్హెచ్ అవుతుంది, సగం ఆర్ఎండ్బి అవుతుంది. నాగిరెడ్డిపల్లికి వెళ్ళి అటు చిట్యాల దిక్కు ఆర్ఎండ్బి, ఇటు భువనగిరి దిక్కేమో ఎన్హెచ్. సో ఇది ఎవరిని అడగాలి, ఏం చేయాలనేది ఒక సమస్య ఉన్నది. సో దీని మీద either they release to R&B and let it be R&B road from Bhuvanagiri to Chityal. So ఆర్ఎన్బికి వెళ్ళి చేసుకుంటాము, ఆర్ఎల్స్ ఎన్హెచ్ ప్రపోజల్ పెట్టండి. మా ఎంపీ గారు, మేము, మా వెంకరెడ్డి గారు మంత్రి గారితో, మరి గడ్కరీ గారితో కూడా కలిసి దీని మీద 4 లేన్ ప్రపోజల్స్ శాంక్షన్ చేపించుకునే కార్యక్రమం చేస్తాం. ఓకే, అంతే కదా.